మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మీరు ఖచ్చితంగా బాగుండాలి. నా కొరకు ప్రార్థన చేయాలి. మీ మీ పరిచర్యలో వాడబడాలి. ఇంకంతకంతకు ఆత్మలను రక్షణ లోనికి మీరు నడిపించాలని నేను కూడా మీ విషయంలో అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నా. ఇది నిజం. మరి మీరు ఆశించి ప్రార్థన చేసిన రీతిగా దేవుడు మరొక నూతనమైన పాట నాకు ఇవ్వడం జరిగింది. నాకు ఎప్పటి నుంచో ఆశ, మరొక మారు చెబుతున్నాను, నాకు ఎప్పటి నుంచో ఆశ ఏంటంటే పాటలు పాడాలి, స్వరకల్పన చేయాలి, దాన్ని కూర్పు చేయాలి, దేవుణ్ణి మహిమపరచాలి. ఇది నా ఆశ. దేవుడు మెల్లమెల్లగా దాన్ని తీరుస్తూ ఉన్నాడు. అందుకనే మీ మీ నేను మీ దీన్ని నా ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు మీరు చక్కగా మీకు నచ్చితే ఆత్మీయంగా ఉంటే మీరు పాడుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ పాట నేను మీకు మరి పాడి వినిపించాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. పాడతాను, చక్కగా మీరు కూడా నాతో పాటు కలిసి నేర్చుకోండి. రెండు చరణాల పాట నేర్చుకోండి. యేసయ్య త్యాగం గురించి చక్కగా మీ సంఘాల్లో పాడుకుని దేవుని నామాన్ని మహింపరచండి. ఓకేనా? ఈ భువిలో త్యాగమంటే నీదే గదయ్యా, దీనమైన మనసంటే నీదే గదయ్యా. ఈ భువిలో త్యాగమంటే నీదే గదయ్యా, దీనమైన మనసంటే నీదే గదయ్యా. మా కోసం భువికొచ్చిన దేవుడవు నీవేనయ్యా. మా కోసం సిలువలో మరణించినది నీవే కదయ్యా, నీవే కదయ్యా, నీవే కదయ్యా, నీవే కదయ్యా. ఈ భువిలో త్యాగమంటే నీదే కదయ్యా, దీనమైన మనసంటే నీదే కదయ్యా. తగ్గింపు మనసు కలిగి పేదవానిగా మా కొరకై భువిలోన జన్మించితివా. తగ్గింపు మనసు కలిగి పేదవానిగా మా కొరకై భువిలోన జన్మించితివా. అవమానములు పొందినావు మా కోసం నీవే కదయ్యా. అవమానములు పొందినావు మా కోసం నీవే కదయ్యా. మా ప్రియుడా, మా ప్రియుడా, మా యేసయ్యా, నీవే మా ఆధారము. మా ప్రియుడా, మా ప్రియుడా, మా యేసయ్యా, నీవే మా ఆధారము. ఈ భువిలో త్యాగమంటే నీదే కదయ్యా, హీనమైన మనసంటే నీదే కదయ్యా. పాపములో ఉన్నామని మా కోసమే సిలువలో బలి అయిన ప్రాణేశ్వరా. పాపములో ఉన్నామని మా కోసమే సిలువలో బలి అయిన ప్రాణేశ్వరా, ఘోరమైన గాయములు పొందినావు మా కోసం నీవే కదయ్యా. ఘోరమైన గాయములు పొందినావు మా కోసం నీవే కదయ్యా. మా దైవమ మా దైవమ మా యేసయ్యా, నీవే మా రక్షణ శృంగం. మా దైవమ మా దైవమ మా యేసయ్యా, నీవే మా రక్షణ శృంగం. ఈ భూమిలో త్యాగమంటే నీదే కదయ్యా, దీనమైన మనసంటే నీదే కదయ్యా. మా కోసం భువికొచ్చిన దేవుడవు నీవే కదయ్యా. మా కోసం సిలువలో మరణించినది నీవే కదయ్యా, నీవే కదయ్యా, నీవే కదయ్యా, నీవే కదయ్యా. ఈ భూమిలో త్యాగమంటే నీదే కదయ్యా, దీనమైన మనసంటే నీదే కదయ్యా. ప్రభునందు పిల్లరా, మీకు ఈ పాట నచ్చితే నా కోసం మరీ మరీ ప్రార్థన చేయండి. ఆయన సిలువ త్యాగము రెండు చరణాల్లో దేవుడిచ్చిన కృపతో వివరించుకున్నాను. పాడండి, సంఘాల్లో దేవుణ్ణి మహిమపరచండి. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.